జై శ్రీమన్నారాయణ. యూట్యూబ్లో వీడియోలు చూసి ఒక వ్యూయరు కామెంట్ చేశారు. ఏంటంటే కొన్ని డ్రాయింగ్స్ పంపించారు వాళ్ళు. డ్రాయింగ్స్ కింద ఒక ప్రశ్న వేశారు. మేము గృహం మొదలు పెట్టేటప్పుడు ముందుగా ఇంజనీర్ని సంప్రదించామండి, తర్వాత వాస్తు పండితుల్ని సంప్రదించాము. కానీ రెండు అయిన తర్వాత చూస్తే మాకు మెట్లు అనేది సరిగా రాలేదు. మరి ఎవరిని సంప్రదించాలి, ఏమిటి పరిష్కారం దీనికి అని అడుగుతున్నారండి. ఇది అందరికీ తలెత్తే ప్రశ్న. ఒకటి, గృహ నిర్మాణం మొదలయ్యే ముందు ముందుగా మనం వాస్తు పండితుడిని, సరైనటువంటి వాస్తు పండితుడిని డిగ్రీస్ ప్రకారంగా ఎనాలిసిస్ చేసే వాళ్ళని మాత్రమే మనం ఎనాలిసిస్ చేయాలి. చేసి పట్టుకొని వాళ్ళతో పరిపూర్ణంగా గృహ నిర్మాణం మొదలు పెట్టుకోవాలి. తద్వారా మాత్రమే మనం ఆ గృహ నిర్మాణాలు ఈ డిగ్రీస్ ప్రకారంగా వేసినప్పుడు మెట్లు సరైనటువంటి దిశలో, దిక్కులో, డిగ్రీస్లో మనకు ఆపాదించబడతాయి. తర్వాత ఎటువంటి ఇబ్బంది లేవు. మన గృహ నిర్మాణాల్లో దాన్ని పూర్తిగా నేను అనాలిసిస్ చేసి చెప్తూ ఉంటాను కాబట్టి ఈ విషయాన్ని అందరం కూడా గమనించాలి. జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన Sudarshana Vani ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన Sudarshana Vani ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.